తర్వాత కొత్తపల్లిలో ఒక పార్ట్ రెండు పార్ట్లు పోలింగ్ ఆ తర్వాత మళ్ళీ రీపోలింగ్కి అనుమతించారు ఆ పోలింగ్ కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది ఇప్పుడు వాళ్ళు ఏ వాళ్ళు అసలు రీపోలింగ్ కావాలని అడిగినదే వైఎస్ఆర్సిపి పార్టీ ఇప్పుడు రీపోలింగ్ వచ్చి రీపోలింగ్ చేసేటప్పుడు సడన్గా అవినాష్ రెడ్డి గారు మేము ఆ తర్వాత ఎలక్షన్ మనం బైకాట్ చేస్తున్నాం అని చెప్తాడు అసలు రీపోలింగ్ కావాలని అడగడమే ఎవరు చెప్పి రీపోలింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బైకాట్ చేయడం మళ్ళీ బైకాడ్ చేయడం ఎవరు చెప్పి వాళ్ళు చెప్పేదంట మొత్తం పదహైదు బూతులు రీపోలింగ్ అయితే చేస్తామని ఆ తర్వాత ఒక కొత్త వాదన చెప్తున్నారు నిజంగా మీ దాంట్లో న్యాయం ఉండి నిజంగా అవకతవకలు జరిగి ఉండి పదహైదు బూతులు మళ్ళీ రీపోలింగ్కి వచ్చినా ఇప్పుడు పెట్టిన రెండు బూతులు అయితే మళ్ళీ రీపోలింగ్ రావు కదా ఈ రెండు బూతులు ఈ రెండు బూతులు అయితే ఎలక్షన్ ప్రాసెస్ జరగాలి కదా మీకు నిజంగా ప్రజాస్వామ్యం పట్ల కానీ తర్వాత మీ పార్టీ పట్ల కానీ విశ్వాసము మీ ప్రజల పట్ల ఏదన్నా ఉంటే ఈ రెండు బూతులు అయితే ఎలక్షన్స్లో పాల్గొనాలి కదా ఈ రెండు బూతుల్లో ఎలక్షన్ నువ్వు ఎందుకు బైకాట్ చేస్తున్నావు మీకు క్లియర్గా తెలుసు ప్రజలు ఓటేస్తే మీరు ఓడిపోతారు దానికి ఇప్పుడు మీరు క్లియర్గా మీరు కానీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయండి రీపోలింగ్ కావాలనేది వాళ్ళే ఇప్పుడు రెండు పెట్టినారు వాటిలో మీరు పాల్గొనకుండా మీరు బాయ్కాట్ చేసి పారిపోతున్నారంటే దాని అర్థం ప్రజలు మీ వైపు లేరనేదే ఒకవేళ మీరు అనుకునేట్టు నిజంగా అన్ని రీపోలింగ్కి వచ్చినా ఈ అయితే మళ్ళీ తర్వాత రీపోలింగ్ ఏమి రావు కదా ఇవి రీపోలింగ్ వచ్చినట్టు మళ్ళీ రావు కానీ వస్తే మళ్ళీ పట్టుండి వచ్చేటే ఈ రెండు కూడా బైకాట్ చేస్తారంటే ఇది మిస్సిగ్గుగా మీ పారిపోవడమే ప్రజలు మీ వైపు లేరనేది వాస్తవం కాబట్టి దాన్ని తప్పించుకునేదానికి ఈ రోజు వీళ్ళు బైకాడ్ చేయడం జరిగింది మరి నిన్నటి రోజున జెపిటీసీ ఉప ఎన్నిక ఎంత ప్రశాంతంగా జరిగిందో మరి అందరికీ తెలుసు మరి వైసీపీ పార్టీ వాళ్ళ ఓటుమికి ఏ విధంగా ఓటుమిని అంగీకరించలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తానన్న విషయం మన అందరికీ తెలుసు మరి నిన్నటి రోజున ఉదయం ఏడు గంటలకే పదహైదు బూతుల్లోనూ పోలింగ్ స్టార్ట్ అయింది మరి వాళ్ళు ఏజెంట్లు రానిలేదు మా వాళ్ళని రాలేదని నిన్న ఆ పది గంటలకు ఎనిమిది గంటలకు అవినాష్ రెడ్డి గారు మేము ఎన్నికలు బహిష్కరిస్తున్నామని చెప్పొచ్చు నిన్న సాయంకాలం సాయంకాలం వాళ్ళంతా ఫీడ్బ్యాక్ తీసుకొని ఎక్కడికక్కడ ఫీడ్బ్యాక్ తీసుకొని మాకు ఓట్లు పడలేదు ఇంకా పడవు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి కాబట్టి ప్రజలు మనం పెట్టిన ఇబ్బందులు ప్రజలకు తెలుసు కాబట్టి మనకు ఓటు వేయలేదని క్లారిటీ తీసుకున్న తర్వాత జగ మరి అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు రీపోల్ కావాలా అన్నారు మరి రీపోల్ అడిగింది వారు రీపోల్ మరి ఈరోజు రెండు మరి ఎలక్షన్ కమిషను అన్ని బూతులు చూసి మరి రీపోల్కి ఏమన్నా దానికి వాళ్ళకి చేయాలనిపించినవి వాళ్ళు కావాలన్నారు కాబట్టి రీపోల్ రెండు రెండు బూతుల్లో పెట్టాం మరి ఈ రోజు మళ్ళీ అవినాష్ రెడ్డి గారు మేము రీపోల్ కి బైకాట్ చేస్తున్నాం అన్నారు మేము ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు ప్రజలు కూడా అదే విధంగా సిద్ధంగా ఉన్నారు మరి ఈ రోజు ఇందాక బీటెక్ రవి గారు చెప్పినట్లు ఈ పదహైదు బూతుల్లోనూ మీరు అడిగారు రెండు బూతులు రీపోల్ జరుగుతుంది మళ్ళీ దీన్నైతే పెట్టరు కదా మరి ఎందుకు మీరు దీన్ని బైకాడ్ చేస్తున్నారు ప్రజలే మిమ్మల్ని బహిష్కరించేశారు అన్న విషయం మీకు తెలుస్తుంది మీ డైవర్షన్ పాలిటిక్స్ చేయడంతో మీకు అలవాటే ఈరోజు ఆ నెపాన్ని పోలీసుల మీద అంటారు ఎలక్షన్ కమిషన్ అంటారు తెలుగుదేశం పార్టీ వారిపైన అంటారు రేపొద్దున పత్రికా విలేకరుల పైన కూడా అంటారు వారు ఎవరిని వద ఓటమిని వాళ్ళు అంగీకరించడం లేదు ఓటమి అంగీకరించ గతంలో కూడా అంతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ప్రజలు ఓడిస్తే ప్రజలు వెన్నుపోటు దినోత్సవం కూడా ప్ర ప్రకటించారు మనం అందరం చూసాం మేం తెలియజేసేది ఒకటే ప్రజలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని కోరుకున్నారు గతంలో ఇక్కడ రాజారెడ్డి పరిపాలన జరిగింది రాజారెడ్డి రాజ్యాంగంలో పరిపాలన జరిగింది మాకు రాజారెడ్డి పరిపాలన వద్దు అంబేద్కర్ రాజ్యాంగం కావాలను సుహృదయంతో సమయస్ఫూర్తితో ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి లతారెడ్డి గారికి ఓటేసి వేయించి గెలువబోతు గెలిపిస్తున్నారన్న అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు నీతులు మాట్లాడుతున్నారంటే నిజంగా చాలా అసలు ఎవరు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు మీడియాలో చెప్పారు పోలీసులు అవినాష్ రెడ్డి గారు పోలీసులను మమ్మల్ని పోలీసులను టీడీపీ వాళ్ళు మమ్మల్ని ఏజెంట్ ఫారాలి లేదండి మేమే కినా ఎలక్షన్ వన్ సైడ్గా చేసుకోవాలనుకుంటే ఒంటిమిట్టిలో పదకొండు నామినేషన్లు పడేటివి కాదు ఇక్కడ పదకొండు నామినేషన్లు పడేటివి కాదు మాకు రాజారెడ్డి పరిపాలనలో గతంలో అలాగే చేశారు రాజారెడ్డి రాజ్యాంగంలో మేము క్లియర్ కట్ గా మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యం ఎలా విధంగా కాపాడుతారో మీకు అందరికీ తెలుసు ప్రజాస్వామ్య మేము ఎన్నికలు నడిపాం అది ప్రజలకు మాకు అందరికీ మీకు అందరికీ తెలుసు అన్న విషయం కూడా తెలియజేస్తూ మరి ఎలక్షన్ కమిషన్ ఈరోజు రెండు బూతుల్లో ఎలక్షన్ రీపోలింగ్కి అనుమతి ఇచ్చారు రీపోలింగ్ కూడా ప్రశాంతంగా జరుగుతుంది మరి వాళ్ళకేసే వాళ్ళ ఓట్లు వాళ్ళకి ఏమి ఇవ్వండి మాకేసే ఓట్లు మాకు ఇవ్వండి ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నావు రానాలు ఇంతవరకు దుర్మార్గమైన అవినీతిమైన భయంకరమైన వాళ్ళ ఇష్టానుసారమైన అన్నదమ్ముల ఆలోచనతో ఆ ఎలక్షన్లు నిన్న జరిగిన ఎలక్షన్లు జరగలేదని వాళ్ళకు అటు ఎలక్షన్ కమిషన్ పైన ఇటు మా పైన పోలీస్ పైన రెవెన్యూ యంత్రాంగం పైన దుష్ట పన్నాగం కుట్రపూరితం వాళ్ళ ఆలోచన ఎట్టుంటుందంటే మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్ప మాట రెడ్డిని ఓపెన్గా క్లియర్గా రాత్రిపూట నరికి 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 చంపి వాళ్ళ కళ్ళ ముందర క కడుగుతంటే కూడా మా మీద దోషం దోసిన వాళ్ళు కోడి కత్తి కేసు డ్రామా అనేవాళ్ళు కనురెప్ప డ్రామా సొంత చెల్లెళ్ళు ముత్తుకుంటనే కూడా కనికరింపు కూడా లేని వాళ్ళు రాక్షస పాలన చేసేవాళ్ళు మయం చేసిన వాళ్ళు మయంలో కూడిన కూడిన వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడతారు రాక్షసులు కూడా బాధపడతారు వీళ్ళ యొక్క ప్రవర్తన చూసి నిన్న శాంతియుతంగా అసలు వాళ్ళు ఏ పదకొండు నామినేషన్లు పడినప్పుడే తెలుసు ఇది ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ జరుగుతారని ప్రొద్దున్నే మాది పెద్ద సామ్రాజ్యం అన్నారు కదా మీరందరూ ఉన్నారు కదా రావచ్చు కదా ఏ ఊర్లో కూడా ఎవరిని లాగినారు ఎవరిని గుంజినారు ఎందుకు వాళ్ళ యొక్క ఆలోచన అసలు ఒక ఎప్పుడో శ్రీశ్రీ రాసిన పాటు ఉంది ఉందిలే మంచి కాలం ముందు ముందు రాని బ్రహ్మాండమైన పాలన దొరుకుతుంది మోడీ గారి ఆధ్వర్యంలో ఈ నిన్న కూడా ఒకటి సెమీ కండక్టర్ మన ముఖ్యంగా రాయలసీమకు శాంక్షన్ అయింది నాలుగు రాష్ట్రాల్లో ఒకటి అసలు అతను ఎటువంటి క్యారెక్టర్ అంటే రాష్ట్రం ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇస్తే కే రాష్ట్రానికి కేంద్రం ఒక్క ఇండ్లు కట్టకుండా ఈ ముఖ్యంగా ఈ పదివేల ఆరు వందల ఓట్ల ఏరియాలో దొంగ బిల్లు చేసుకున్నారు కరెంటు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ను సర్వనాశనం చేసినాడు పోలవరాని సర్వనాశ్యం చేసినాడు అమరావతి సర్వనాశనం చేసినాడు రైల్వేజేను ఇదే తెస్తా అదే తెస్తానండి పట్టించుకోలే అదే కాకుండా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీగా ఉన్న డబ్బులు ఇచ్చినా గుంతలు ఏమన్నా పురిసాడా ఇష్టపడినట్టు ఇసుక అమ్మినాడు ఇష్టం వచ్చినట్టు దొంగసారి అమ్మినాడు ఇష్టం వచ్చినట్టు ప్రతి దాంట్లో అంగడి పెట్టుకున్నాడు ఆయన సారు పెద్ద మార్కెట్ పెడితే అవినాష్ రెడ్డి వాళ్ళు రెండో మార్కెట్ ఇంకా చిన్న వాళ్ళందరూ చిల్లర మార్కెట్ కొద్దీ వాళ్ళు పాడా నిధులు దుర్వినియోగం బిల్లు లేవలేకపోయినారు ఇటువంటి చెత్త క్యారెక్టర్ వాళ్ళు నిన్న జరిగిన ఎలక్షన్లను మళ్ళీ ఈరోజు ఏందో బాయ్కాట్ అంట పడండి పాడండి పడి సావండి బాయ్కాట్ కాదు బయలోపడి పడి సాండి మాకేం అభ్యంతరం లేదు ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడేదాని కోసం చంద్రబాబు నాయుడు గారు కొత్త ఆలోచన నాలుగోసారి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఏపీని ఐపీని చేసిన ఘనత జగన్ ఈ రాష్ట్రాన్ని విఐపి చేయబోయేది సిబిఎన్ జగన్ ఐపీ పెట్టినాడు సిబిఎన్ ప్లస్ దీన్ని విఐపిగా చేయబోతున్నాడు మోడీ గారి సహకారంతో ప్రపంచంలో నాలుగో స్థానం ఎక్కడ చూసినా నేషనల్ హైవే సీ పోర్టు మనది కూడా కడప నైట్ ల్యాండింగ్ కూడా స్టార్ట్ అయింది కొత్త విమానాలు రాబోతున్నాయి నూట యాభై వందే భారత్ రైళ్ళు మనకు ఇరవై సీపోర్ట్లు తొమ్మిది ఎయిర్పోర్ట్లు ఎలా వస్తున్నాయి ఇప్పటికే డెబ్భై ఐదు వేల కోట్లతో ఈ రాష్ట్రంలో ఏడు వేల కిలోమీటర్లు అందులో కడప జిల్లాలో వెయ్యి కిలోమీటర్లు అదే కాకుండా ఇరవై ఐదు లక్షలు కట్టి కట్టిద్దీతాం ఆయన పేరు పెట్టుకున్నాడు జగనన్న కాలేణి ల్యాండ్ రైటింగ్ యాక్టివిటీ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పెట్టాడు అరటి చీని ఇబ్బంది పెట్టినాడు డిప్ ఇరిగేషన్ ముంచినాడు ఇటువంటి క్యారెక్టర్ పోయింది మేము మంచి పని చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు మాకందరినీ టెలికాన్ఫరెన్స్ తీసుకొని చెప్పినాడు వాళ్ళకు హామీ ఇవ్వండి ఏ యొక్క హామీని వంద రోజుల్లో పూర్తి చేస్తామని కాబట్టి నమ్మినాను చేస్తారని ఎప్పుడు అత్యంత పిచ్చినారు జగన్ రెడ్డి నేను గతంలో చెప్పిన డబ్బు కూడా తీయనోడు తీసినాడు ఎంత ఉంటుందో ఎంత తీసినాడు అందరికీ పంచినాడు పంచరైనాడు పంచినాడు అయినాడు ఇటువంటి క్యారెక్టర్ ఈ జగన్ రెడ్డిని ఎవ్వరు ఒక్కరు రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మా రవిరెడ్డి రేపు కంటెంట్ చేసే పరిస్థితిలో కూడా అనుకూలతగా మార్స్తాం ఈ యొక్క పులివెందులకు మా చేతనైతే మేమందరం కూటమి తరఫున చెప్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఇక్కడ రాష్ట్ర ఇక్కడ ముఖ్యంగా పులివెందల ప్రజలను చాలా వాళ్ళు ఇష్టం వచ్చిన పాలనలో తీసుకుపోయినారు మహా అంటే ఒక వంద మందో రెండు వందల మందో వాళ్ళకి అనుయాయులు మాత్రమే బాగుపడినారు ప్రజలను ఇబ్బంది పెట్టారు కారణం మీకే అందరూ మీరు కూడా దాంట్లో సాక్షులే దొంగ బిల్లులు చేసుకున్నారు పాడపంచు మా నాకు బీహార్లో ఉండేదంట గతంలో ఒక స్టేషన్ అంటే స్టేషన్ ఉండదు అకౌంట్ ఉంటుంది డబ్బు రిలీజ్ సబ్ సబ్స్టేషన్ ఉండదు ఇక్కడ రోడ్లు వేయ వేయకుండా వేసినట్టు ఎన్ని బిల్లులు బిల్లులు చేసుకున్నారు ఎక్కడమైన మీ పాడపడుచు పోతే నేను మొన్న ఈ కొత్త పోతే రోడ్డు ఏమి ఇది అని అడిగినా సార్ ఎప్పుడో వేసిన రోడ్డు కానీ బిల్లు అయింది ఎర్రవల్ల చెరువుకు సిగ్గులే మీకు పుట్టికి స్వర్గానికి ఎక్కునా అని చెరువుకు నీళ్ళు ఇప్పించలేని పరిస్థితి పక్కనే పద్నాలుగో కిలోమీటర్లు జీవపడి పీసపోతున్నాం ప్రజాస్వామ్యాన్ని దరిద్రంగా మంటర్ చేసినారు రెడ్డి మాదిరి మేము ప్రజాస్వామ్యాన్ని పద్ధతిలో పరిగెత్తిస్తాడు న్యాయ పోరాటానికి వైసీపీ వెళ్తుంది కాబట్టి న్యాయ పోరాటం మేము ఆల్రెడీ ప్రజాస్వామ్య పెద్దంగా మేము నామినేషన్లు వేసేశాం నామినేషన్లు అందరూ వేశారు ఎవరిది న్యాయబద్ధంగా జరిగింది ప్రజాస్వామ్యం అక్కడే కనపడింది ఆ రోజే బైకాట్ చేయాలి మరి ప్రజాస్వామ్యబద్ధంగా మేము పదకొండు నామినేషన్లు వేశారు వాళ్ళు గతంలో వేసారా వేయించినారా వాళ్ళు మాట్లాడమేంటి అసలు మేము పదకొండు నామినేషన్లు లేపించాం మేమేపించాక అందరితో అందరూ చేసి ప్రజాస్వామ్యబద్దంగా అందరూ పదకొండు నామినేషన్లు వేశారు మరి ఇంకా అదే ఆ రోజే పైకాడ్ చేయాలి కానీ ఏమనుకున్నారు బెదిరిస్తే ఓట్లు వేస్తారు అనుకున్నారు ప్రజలు కూడా మార్పు కోరారు మంచి ప్రభుత్వానికి సహకరిస్తున్నారు పోరాటం మొన్న రకరకాల ఇప్పుడు న్యాయ పోరాటం ఇప్పుడు ఒకటి కాదు సుప్రీంకోర్టుకు పోమనండి పోయినాడు కదా సుప్రీం సుప్రీంకోర్టు వరకు సిబిఐ కోసం కూడా సిబిఐ కేసులు ఇరుక్కున్నాడు ఈడీ కేసుల్లో ఇరుక్కున్నాడు లిక్కర్ కేసులో ఇరుక్కున్నాడు మళ్ళీ షాండ్ కేసులో ఇరుక్కోబోతున్నాడు ప్రతి దాంట్లో పాత్ర ప్రధాన పాత్ర ఒకసారి అసెంబ్లీలో ఎస్కోబారు లాంటి వాడని మా సిబిఎన్ అసెంబ్లీలో చెప్తే నేను లేచి అడిగినా సార్ సార్ దయచేసి అతను కూడా బాధపడతాడు అతను ఏదో డ్రగ్స్ అమ్మే మనుషులు చంపేవో కొందరికన్నా సాయం చేసినాడు ఈ దరిద్రుడు ఎవరికి సహాయం చేయలే దయచేసి ఆ ఎస్కోబారు బాధపడతాడు కాబట్టి ఆ మాట తీసేయమని అడిగాను మీరు కావాలంటే అసెంబ్లీ రికార్డ్ చూడండి ఏంది న్యాయ వ్యవస్థ ఏ న్యాయ వ్యవస్థ ఏం చెప్తుంది సిస్టమేటిక్గా మేము అనుకుంటే ఆ రెండు బూతులు మేము మీరు అనుకున్నట్టు ఉంటే ఆ రెండు బూతులు కూడా ఇయ్యం వాళ్ళు చట్టబద్ధంగా ఏ చిన్న పొరపాటు పడినా చెక్ చేసుకొని ఇచ్చారు ఎలక్షన్ జరుగుతుంది అది బాయ్ కాట మననే అనుకోండి బాయ్ కాట అని నేను అసెంబ్లీ ఒకసారి ఇక్కడ సార్ నేను రెండు వేల పంతొమ్మిదిలో నేను జగన్ రెడ్డితో పాటు ఉన్నప్పుడు పొద్దున్న కౌంటింగ్ అనగా ఏంది జగన్ ఏంది పరిస్థితి అంటే లేదన్నా మనం భారీగా గెలిచబోతున్నామని మీ అమ్మ కూడా ఊడిపోయే పరిస్థితి ఉంది ఎక్కడ వైజాగ్ ఉన్నట్టు లేదన్నా అమ్మ రెండు లక్షలతో అన్నాడు పొద్దున్నే బయలుపడాను రా రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ బయలుపడింది అంతా బాగుండాలంటే ఏంది బాగుండేది వచ్చినాడు అసెంబ్లీకి వస్తాడా అసెంబ్లీలో భయకట్టాను ఇప్పుడు పదకొండు మంది గెలిచినారు ఒకనాడన్నా అసెంబ్లీకి వచ్చినాడా అసెంబ్లీ మీడియా పాయింట్లో మా మాట్లాడినాడా ఇప్పుడు మళ్ళీ పదకొండు అదే ఏడు ఏడుపే ఏడుపు ఏడుస్తానే ఉన్నాను అతను మేము ముందుకు పోతానే ఉంటాం అతను ఏడుస్తూనే ఉంటాడు ఏమేస్తా అంటారు కదా మా బాబు సుప్రీం సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్లు పెట్టమనండి ఏమవుతుంది ఏడుపు రాగము ఏడుస్తానే ఉంటాడు